Mahbubnagar జిల్లా జడ్చర్ల మండలం గొల్లపల్లి సమీపంలో దొంగలకు వింత అనుభవం ఎదురైంది. నిండుగా ఉండే ఆలయం హుండీపై కన్నేసిన దొంగలకు నిరాశ ఎదురైంది. గొల్లపల్లి శ్రీ లలితాంబిక తపోవన దేవాలయంలో అర్ధరాత్రి సమయంలో ఆలయంలోకి చొరబడి హుండీని ఎత్తుకెళ్లారు దొంగలు. దుండగులు దీని తాళం బద్దలు కొట్టగానే షాక్కు గురయ్యారు. హుండీలో డబ్బులు లేక ఖాళీగా కనిపించడంతో నిరాశతో హుండీని ఆలయ ప్రాంగణంలోనే పడేసి పరారయ్యారు. ఆలయానికి ఇటీవల రద్దీ తక్కువగా ఉంది. దీంతో హుండీలో పెద్దగా నగదు లేదు. కానీ ఈ విషయం తెలియని దొంగలు హుండీలో భారీగా నగదు ఉంటుందని భావించారు. ఇక చోరీ ఘటన అనంతరం ఆలయ నిర్వాహకులు ఆలయంలోకి వెళ్లి చూడగా హుండీ లేకపోవడంతో ఒక్కసారిగా కంగు తిన్నారు. నిత్యం రద్దీగా ఉండే జాతీయ రహదారి నలభై నాలుగుకు ఆనుకుని ఉన్న ఈ ఆలయంలో చోరీ ఘటన కలకలం రేపింది. విషయం పోలీసులకు తెలపటంతో వారు ఘటనా స్థలికి చేరుకుని సీసీ కెమెరా దృశ్యాలు పరిశీలించారు. దుండగులు చోరీకి పాల్పడిన ఘటన సీసీ కెమెరాలో రికార్డు కావడంతో కేసు నమోదు చేసి క్లూస్ టీం సహాయంతో దర్యాప్తు చేపట్టారు. ఆలయంలో చోరీకి గురి కాబడిన హుండీలో డబ్బు లేదని పోలీసులు తెలిపారు. దుండగులను గుర్తించి త్వరలోనే పట్టుకుంటామన్నారు.